ఈ ఏడాదిలో ఒక తెలుగు సినిమా నుంచి మాత్రమే కాకుండా మొత్తం దేశవ్యాప్తంగా కూడా ఉన్న సినిమా ఇండస్ట్రీస్లో కొంతకాలం హిట్స్ పడితే కొంతకాలం దారుణంగా డ్రై వాతావరణం పడింది. అనుకున్న భారీ సినిమా ఆన్ టైం రాకపోవడం, చిన్న చిన్న సినిమాల పట్ల ప్రేక్షకులు అంత ఆసక్తి చూపించకపోవడం వంటివి సినీ పరిశ్రమలో కొన్ని నెలల పాటు రీ రిలీజ్లు చేసుకోవాల్సిన పరిస్థితి నెలకొంది. కాగా ఆ తర్వాత నుంచి వచ్చిన కొన్ని కొన్ని చిత్రాలు మంచి బస్తూ వచ్చాయి. అనుకునే లోపే అవి కూడా భారీ ఫ్లాపులుగా నిలిచాయి. కాగా ఈ ఆగస్టులోనే ఇండిపెండెన్స్ డే కనుకగా వచ్చిన చిత్రాల్లో ఒకదాన్ని మించి ఒకటి ఫ్లాప్ అయ్యాయి. తెలుగులో మెయిన్ పెద్ద సినిమాలుగా మాస్ మహారాజా రవితేజ, హరీష్ శంకర్ కాంబినేషన్ లో వచ్చిన mr bachchan వస్తే, మరో సినిమాగా రామ్ పోతినేని, పూరి జగన్నాథ్ కాంబినేషన్ లో వచ్చిన డబుల్ ఇస్మార్ట్ కూడా ఘోరమైన డిజాస్టర్స్ గా నిలిచిపోయాయి. మరి బిజినెస్ పరంగా రెండు సినిమాలు కూడా చాలా నష్టాలే మిగిల్చాయి. ఇందులో mr bachchan నుంచి హీరో దర్శకుడు ముందడుగు వేసినట్టుగా తెలుస్తుంది. కాగా ఇద్దరు కూడా చాలా వరకు తమ రెమ్యునరేషన్ ని కట్ చేసుకున్నారట. లేటెస్ట్ సినీ వర్గాల టాక్ ప్రకారం మాస్ మహారాజా రవితేజ ఏకంగా నాలుగు కోట్ల రూపాయలు తిరిగి ఇచ్చేస్తే దర్శకుడు హరీష్ శంకర్ కోటిన్నర నుంచి రెండు కోట్లు వెనక్కి ఇచ్చేసినట్టుగా తెలుస్తుంది. దీంతో ఈ సినిమాకి వచ్చిన నష్టాల్లో స్వల్ప మొత్తంతో అయితే పూడ్చినట్టు అవుతుందని వారు ఈ నిర్ణయం అయితే తీసుకున్నారట. కాగా ఈ చిత్రాన్ని పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్ పై నిర్మాత టీజీ విశ్వప్రసాద్ నిర్మాణంలో నిర్మించారు. మరి ఈ చిత్రం దాదాపు ఇరవై కోట్ల రూపాయల వరకు వరల్డ్ వైడ్ గా బిజినెస్ జరుపుకోగా ఇందులో సగం షేర్ అంటే పది కోట్ల షేర్ ని కూడా ఈ చిత్రం రాబట్టలేదని ట్రేడ్ వర్గాల టాక్ ద్వారా తెలిసింది. అందుకే దర్శకుడు హీరోనే చొరవ తీసుకుని తమ రెమ్యునరేషన్లు వెనక్కి ఇచ్చారట. కాగా ఈ చిత్రంతో భాగ్యశ్రీ బోర్సే అనే కొత్త అమ్మాయి తెలుగు సినిమాకి పరిచయం కాగా ఈ సినిమాపై ఆమె ఎన్నో ఆశలు పెట్టుకుంది. కానీ అంత అనుకున్న రేంజ్ లో ఈ సినిమా ఫలితం రాకపోవడంతో ఈమె కొంచెం సైలెంట్ గానే ఉంది. మరి ఈ సినిమాలో యంగ్ హీరో సిద్ధు జొన్నలగడ్డని పెట్టుకున్నా కూడా అవేవి వర్కౌట్ కాలేదు. పైగా రిలీజ్ అయ్యాక ఈ చిత్రం దారుణమైన నెగటివిటీ ఎదుర్కోవాల్సి వచ్చింది. దీనివల్ల కూడా సినిమాపై ఉన్న కొంచెం పాటి ఇంట్రెస్ట్ కూడా జనరల్ ఆడియన్స్ లో తగ్గిపోయింది. సో ఈ అంశం కూడా సినిమా వసూళ్లపై గట్టి దెబ్బ కొట్టిందని చెప్పవచ్చు. చూసారు కదా గైస్, మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. మీరు కనుక మొదటిసారిగా మా వీడియోస్ ని చూస్తున్నట్లయితే కనుక ఫటాఫట్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching our videos till then. Again see you, bye.